Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu. మీ Galla Subramanyam. Kanna Lakshminarayana ఈ పేరు కాపుల్లో ఒక నిబద్ధతకి, నమ్మకానికి, నిజాయితీకి మారుపేరు. ఇలాంటి వ్యక్తి మీద సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో ముప్పాళ్ల మండలం ఓ చిన్న గ్రామంలో దాడి. ఆ దాడిని నేను ఏ రకంగా పోలుస్తానంటే సునకానందం. సునకానందం అనే అర్థం తెలియకపోతే ఎవరైనా నాకు కాల్ చేస్తే దాన్ని పబ్లిక్గా చెప్పేది కాదు, అది ఎవరికారికి వ్యక్తిగతంగా చెప్పే పదం. దాన్ని ఈ కత్తులు, ఈ రాళ్ళు, ఈ బరిసెలు వాటి చూపి కన్నా లక్ష్మణాన్ని బెదిరిద్దాం అనుకుంటున్నారా? ఏనో వీటన్నిటికంటే ముందే విద్యార్థి దశలోనే, అంటే మరీ ఏదో డిగ్రీ అనుకునేవాళ్ళు, విద్యార్థి దశ అంటే స్కూల్ ఫైనల్ రోజుల్లోనే వీటన్నిటికీ ఎదురు తిరిగి నిలిచి పోరాడిన వ్యక్తి కన్నా లక్ష్మణ. అదొకటే కాదు, జనం సూర్యుడు Vangaveeti మోహన్ Ranga. ఈ మోహన్ రంగాకి అండగా నిలుస్తూ అనేక ఉద్యమాల్లో చేదోడుగా ఉంటూ రంగాన్ని ఒక మహత్శక్తి కావటంలో కన్నా లక్ష్మణ పాత్ర అనేది చాలా కీలకం. ఇలాంటి వ్యక్తి మీద ఈగలను దోమలు వాలినట్టుగా ఈ చిన్న చిన్న పనులు ఏం చేస్తాయి? దీనివల్ల కన్నా లక్ష్మణ గారికి పెద్ద నష్టమేం జరగల. కాదు, ఆంధ్ర రాష్ట్రంలో కాపులందరినీ ఒక్కసారి ఆనాడు Vangaveeti మోహన్ Ranga విషయంలో ఎలాగైతే కాపులంతా ఏకమై అండగా నిలిచారో, ఇవాళ కూడా ఈ సంఘటన ఆంధ్ర రాష్ట్ర కాపులందరినీ, కాపు సమాజాన్ని మొత్తాన్ని, కాపు, తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు, మున్నూరు కాపులే కాక మైనార్టీ వర్గాలు, ఎస్సీ వర్గాలు, బీసీ వర్గాలు, కమ్మ సామాజిక వర్గం కూడా ఇవాళ కన్నా లక్ష్మణుడికి అండగా నిలుస్తుంది. కాబట్టి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు ఆపి నోటిఫికేషన్ వస్తే వైసీపీ గోండాలారా, కిరాయి మూకలారా, మీరు ఎక్కడుంటారో ఒక్కసారి ఆలోచించుకోండి. ఆంధ్ర రాష్ట్రంలో కాపు సమాజం తిరగబడితే ఎలాగుంటుందో గతంలో మీరు చూశారు రంగా గారి విషయంలో. మళ్ళీ ఆ పరిస్థితిని వైసీపీ కొని తెచ్చుకోవద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం Kapunadu జాతీయ అధ్యక్షుడిగా. ఆనాడు రంగా గారి విషయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి తెర వెనక ఉండి ఎన్ని కుడ్లు కుతంత్రాలు చేశారో అదే ఒరవడిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి కూడా ప్రయత్నించడం అనేది యావత్తు ఆంధ్ర రాష్ట్ర సమాజాన్ని, దేశంలో ఉన్న మా సమాజాన్ని, ఈ రాష్ట్రంలో దేశంలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు, మున్నూరు వాయే కాక కూర్మి, క్షత్రియ, పటేల్, పటేదార్ మేము అందరం కలిపి మా సమాజం అంతా కలిపి దాదాపు 25%గా ఉన్నాం. ఈ సమాజాన్ని అన్నింటికీ మా కన్నా లక్ష్మణ మాకు పెద్ద దిక్కుగా మా అందరికి అండగా ఉన్నాడు. అలాంటి మా అండని ఒకసారి కోల్పోయి, రంగా గారి విషయంలో కోల్పోయి మేమే పొరపాట్లు చేసుకున్నాం. ఇక ఆ పొరపాట్లు సాగవు. మాకు అండగా మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ అండగా ఉన్నాడు. అలాగే రాజకీయ వ్యూహంలో కృష్ణుడు లాంటి చంద్రబాబు నాయుడు మా పక్కన ఉన్నాడు. కాబట్టి ఇక మీ ఆటలు సాగవు. గుర్తుపెట్టుకుని వైసీపీ కిరాయి గుండాలకి మరొకసారి Kapunadu హెచ్చరిస్తుంది. అన్నా కన్నా, రంగాన్ని కోల్పోయి ఎంతో పొరపాటు చేశాం, ఇక ఆ తప్పులు జరగనీయం. నీ కోసం కాపు సమాజం అంతా అండగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ నీ పిలుపు మేరకు యావత్ ఆంధ్రప్రదేశ్ కాపు సమాజం ఎదురు చూస్తుంది. Thank you, thank you very much.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.